ఇంట్లో ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు అత్త, మామ, మరిది, హస్బెండ్, బావగారు వీళ్ళందరూ ఎవరైనా కానివ్వండి, ఒక రూమ్‌లో డిస్కషన్ చేస్తున్నారు అంటే ఇంటి కోడలు ఉంటుంది. ఆ పిల్ల లోపలికి రాగానే ఇంకా కామ్ అయిపోతారు. ఇంక ఇంతసేపు ఏం మాట్లాడనట్లుగా కామ్ అయిపోతారు. లైబ్రరీ రూమ్ ఎట్లుంటుందో అంత సైలెంట్ అయిపోతారు సడన్గా. ఏమైతది? ఆమె రాగానే ఎందుకు సైలెంట్ అయిపోతారు? అట్లా అవ్వడం వల్ల ఆ పిల్ల ఏమనుకుంటుంది? అరే, నాకెందుకు ఇంత ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, అసలు నేను రాగానే ఎందుకు మానేస్తున్నారు, నాకెందుకు చెప్పట్లేదు అని ఆ పిల్ల ఎంత బాధపడుతుందో ఒకసారి ఆలోచించిరా? మీరు ఇట్లా చిల్లర కథలు పడతారు. మరి ఆ పిల్ల ఎట్లా అనుకుంటుంది? నా ఫ్యామిలీ మా వాళ్ళు అని ఆ పిల్ల ఎట్లా అనుకో? మళ్ళీ ఏమన్నా అంటే ఆ పిల్ల ఫోన్ చేసి వాళ్ళ అమ్మగారికి చెప్తుంది, వాళ్ళ పుట్టింటికి చెప్తుంది, అన్నీ అన్నీ అక్కడ ఫార్వర్డ్ చేస్తుంది, ఇక్కడ మాట్లాడుకున్నాయన్నీ అని ఇది ఒకటి బ్లేమ్ చేస్తారు. అంటే వాళ్ళ అమ్మగారి ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ అమ్మకి చెప్తుంది, అంతకుమించి ఎవరికి చెప్పదు. సరే చెప్పుకుంటే ఏమైతే మీ సొమ్ము ఏమన్నా పోతుందా? పోదు కదా. ఇంటి పరువు తీయాలని అనుకోదు కదా ఏ ఇంటి కోడలైనా సరే. ఈ పిల్లనైతే అంటారు, వీళ్ళు మాత్రం ఆ పిల్ల గురించి అన్ని కల్పించి మరీ ఉన్నది లేనిది చాడీలు చెప్తారు. అట్లయితే ఓకే, మళ్ళీ ఈ పిల్ల మాత్రం చెప్పుకోకూడదు. పిల్ల పనులు, ఇంట్లో పనులు చేయడానికి, ఇంట్లో చాకరీ చేయడానికి అయితే మీ ఇంటి పిల్ల, ఏమన్నా డిస్కషన్ చేసుకున్నప్పుడు మాత్రం పరాయి ఇంటి పిల్ల. మీరు ఇట్లా చిల్లర కథలు పడతారు. మరి ఆ పిల్ల ఎట్లా అనుకోవాలి? నా కుటుంబము నా వాళ్ళు అని ఆ పిల్ల ఎట్లా అనుకుంటుంది? ఇట్లా ఉంటారు. అలాంటి కోడళ్ళకు నేను ఒక మాట చెప్తాను. మీరు అట్లాంటి ఇంట్లో ఉన్నప్పుడు, అలాంటి వాళ్ళ మధ్యన ఉన్నప్పుడు నువ్వు కూడా ధీమాగుండు, దర్జాగుండు. వాళ్ళు నిన్ను పరాయి వాళ్ళలాగా చూస్తున్నారు కాబట్టి నువ్వు కూడా వాళ్ళ ఇంట్లో పరాయి దానిలాగానే పని చేయి. అన్ని పనులు చెయ్యకు, వాళ్ళు చెప్పింది చెయ్యకు. పరాయి వాళ్ళు ఇంట్లో వచ్చి పని చేస్తే ఎట్లా చేస్తారో అట్లా చెయ్యి, వాళ్ళ కడుపు చల్లబడుతుంది. ఏంటి ఏంటో జనాలు మరి.